నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarrot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ టెంపుల్స్ తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ ఖిలా గన్పూర్ మండల్ రుక్కన్నపల్లి విలేజ్ గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. ఈ నవరాత్రుల సందర్భంగా మీరేమైనా చీర కట్టించాలి అమ్మవారికి అని అనుకుంటే ఈ నవరాత్రుల సందర్భంగా ఏవైనా అమౌంట్ ఇచ్చుకోవచ్చండి. ప్రస్తుతానికైతే నేను అమ్మవారి అలంకరణలో బిజీగా ఉండి రీడింగ్స్ కూడా ఇవ్వట్లేదు. అమౌంట్కి అయితే కొంచెం స్ట్రగుల్గానే ఉందండి. మీరు ఎవరైనా దాతలు అమ్మవారి అలంకరణకి ఇస్తే అక్కడ స్పెండ్ చేయడం జరుగుతుందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తీసుకునే కంటెంట్ ఏంటంటే, లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ పర్సన్ ఏమనుకోండి. ఓకే అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఈ నవరాత్రి సందర్భంలో మీరు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో మీరు అమ్మవారి కృపకు పాత్రలు విన్నట్టే అండి. ఓకే అండి, మనం రీడింగ్లోకి వెళ్దాము. ప్లీజ్ లైక్ చేసి ఈ వీడియోను ముందుకు నడిపిస్తున్న మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాము. King of Pentacles, Ten of Pentacles, the Hanged Man, okay, Nine of Cups, okay, the Chariot, okay అండి, the fool. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Page of Pentacles, okay, the Moon, okay, Queen of Wands, okay అండి, Five of Pentacles, the Empress. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే. King of Cups. Oh, me person చాలా చాలా ఆలోచిస్తున్నారు. చూసారు ఇక్కడ Nine of Wands, The hanged man ఎందుకు? The moon ఎందుకు? The chariot ఎందుకు? చాలానే ఆలోచిస్తున్నారు. ఇక్కడనేమో కింగ్ ఆఫ్ కప్స్ మ్యూట్లో ఉంటున్నారు. ఏంటి మరి? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరు మీ మధ్యలో మనీ ట్రాన్సాక్షన్స్ గురించి ఎక్కువగా వస్తున్నాయండి ఇక్కడ. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. The chariot card ఏంటి? The hanged man ఏంటి? క్వీన్ ఆఫ్ వాండ్స్ ఏంటి? The moon ఏంటి? ఈ కింగ్ ఆఫ్ కప్స్ ఏంటి? Please universe clarification please. The Hanged Man, Chariot, the Moon, Queen of Wands. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చాలానే ఆలోచిస్తున్నారు. The hanged మ్యాన్కి, ఓ ఇది తలకిందులుగా వచ్చింది. అది తలకిందులుగానే ఉంది, ఇది తలకిందులుగానే ఉంది. Three of cups. Okay అండి. Strength. Okay. The Chariot please. Okay. ఏంటి, ఏ విషయము? అయ్యో రామా. ఓకే అండి. ఓకే, the మూన్కి క్లారిఫికేషన్ ప్లీజ్. ఓకే, ఇంకా క్వీన్ ఆఫ్ వాండ్స్. ఓకే అండి. మనకి క్వీన్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్. ఓకే అండి. ఇప్పుడు ఏంది? Four of swords. Me person చాలా అంటే చాలా ఆలోచిస్తూ ఉన్నారండి. లాంగ్ డిస్టెన్స్లో ఉండే మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు. ఇక చూడండి, వాళ్ళు మీరు ఒక కింగ్ క్వీన్ లెవెల్లో ఉంటే, అంటే ఒక హోదాలో ఉండి ఏంటి అసలు చిన్న చిన్న విషయాల గురించి కాస్త పట్టింపులు. వాళ్ళు ఒక మంచి వ్యక్తులు, మీరు ఒక మంచి వ్యక్తులు. కాకపోతే మీ మధ్యలో ఏంటంటే చిన్న విషయాల గురించి పంతాలకు పట్టింపులకు పోయినట్లు ఇక్కడ తెలుస్తుంది. అది లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మీ పర్సన్ వాటి గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఓకేనా? ఇంకో నిద్రలో కూడా ఆలోచిస్తూ ఉన్నారు. చూసారా ఇక్కడ? నిద్రలో కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఏంటి అంతగానము, ఏంటి అంతగానం అంటే అసలు ఇక చూడు, మానసికంగా మీరు వాళ్ళని కంట్రోల్ చేస్తారా, లేకుంటే వాళ్ళు చెప్పినట్లు మీరు వినలేదా? వీటి గురించి వాళ్ళు చాలా చాలా ఆలోచిస్తారు. వాళ్ళు చెప్పినట్లు మీరు వినకుంటే వాళ్ళు బాగా మానసికంగా స్ట్రగుల్ అవుతూ ఉన్నారంట. లేదంటే మీరు చెప్పినట్లు వాళ్ళు మీరు చెప్పినట్లే వినాలా అని చెప్పేసి మీరు చెప్పినట్లు వినడం ఇష్టం లేక వాళ్ళు అట్లా అవుతున్నారంట. లేకుంటే వాళ్ళు చెప్పినట్లు మీరు విననందుకు వాళ్ళు స్ట్రగుల్ అవుతూ ఉన్నారంట. ఓకేనండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకి ఏంటంటే the hanged man ఏం తలకిందులుగా ఆలోచిస్తున్నారు. ఏంటి లైఫ్ అంటే హ్యాపీనెస్సే లేదంట. రెండు తలకిందులైన కార్డులు వచ్చినాయి. లైఫ్ అంటే హ్యాపీనెస్ లేదంటండి అసలు.
ఇది లైఫ్లో హ్యాపీనెస్ అనేది లేకుండా పోయిందంటే దాని గురించి మీ పర్సన్ మీ మధ్యలో హ్యాపీనెస్ అనేది తలకిందులు అయిపోయిందంట, తారుమారు అయిపోయిందంట. దాని గురించి స్ట్రెంగ్త్ అవుతూ ఉన్నారంటండి వాళ్ళు. వామ్మో! నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఎవరు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది వాళ్ళకి తెలిసిందంటండి. మీ గురించి ఒకవేళ మీకు దగ్గర ఉన్నటువంటి వ్యక్తులే మీ గురించి గాసిప్స్ కానీ చెప్పి ఉంటే వాళ్ళు ఎలాంటి వాళ్ళు, లేకుంటే వాళ్ళు వేరే థర్డ్ పర్సన్స్ వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇచ్చి మీకు ఇవ్వకుంటే వాళ్ళు ఎలాంటి వాళ్ళు, మీరు ఎలాంటి వాళ్ళు, ఆ జాబ్ ఎలాంటిది, ఇంతకు ముందుకున్న జాబ్ ఎలాంటిది, సిచ్యువేషన్స్ ప్రతి ఒక్కటి మీకు రియలైజ్ అయ్యారంట. వాళ్ళు మీ పట్ల రియలైజ్ అయ్యారంట మీరు ఎలాంటి వాళ్ళు. ఆ విషయం మీకు చెప్పాలి అనుకుంటున్నారు కానీ మళ్ళీ ఇంతకు ముందుకు జరిగినటువంటి సపరేషనే మళ్ళీ రిపీట్ అవుతుంది. ఇప్పుడు మీకు సపరేషన్ ఉన్నందుకే కదండి ఈ రీడింగ్లో ఏమన్నా ఆన్సర్ దొరుకుతుందేమో, మీకు కనెక్ట్ అవుతుందేమో అని చూసేది. వాళ్ళు మీకు చెప్పాలి అనుకుంటున్నారు కానీ చెప్తే మళ్ళీ ఏమన్నా ఎప్పటిలాగా స్టార్ట్ అవుతుందని ఎటు చెప్పలేక వాళ్ళకి చాలా చాలా చెప్పాలని ఉంది మీకు. ఎందుకంటే వాళ్ళు అక్కడ వెళ్ళినందుకు వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది వాళ్ళకి తెలిసి వచ్చిందంట. ఆ విషయం మీకు చెప్తే మళ్ళీ గొడవలు వెళ్ళనైతే వెళ్ళారు కదా, మళ్ళీ ఇప్పుడు వాళ్ళు ఎలాంటి వాళ్ళు అయ్యింది ఇప్పుడు తెలుసుకున్నాక ఇప్పుడు కళ్ళకు కనిపించిందా మీకు అని చెప్పేసి మీరు తిడతారని చెప్పేసి వాళ్ళు మిమ్మల్ని బ్యాలెన్స్ చేయలేక, వాళ్ళని మిమ్మల్ని బ్యాలెన్స్ చేయలేక లోపల సతమవుతూ ఉన్నారు, సతమతం అవుతూ ఉన్నారు. మీ దగ్గరికైతే ఎట్లా వెళ్ళిండ్రో అట్లే వస్తారంట అండి. కంగ్రాలేషన్స్. ఓకే అండి. అది ఎప్పుడు వస్తారు, ఎన్ని రోజులే, ఏండ్ల నుంచి ఎదురు చూస్తున్నాను అంటే ఇక్కడ the fool card వచ్చింది చూడండి అండి. ఇది ఇంత సమయము అనేది లేదు, అతి తొందర లోపలనే రాబోతున్నారు వాళ్ళు. లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మీ పర్సన్ మీకు రాబోతున్నారు. ఎందుకంటే చెప్పరు వాళ్ళు, మీకు మ్యూట్లో ఉంటారు. ఎందుకు మ్యూట్లో ఉంటారు? మీరు ఎప్పుడైనా మనీ పరంగా హెల్ప్ చేసింటే మీకు హెల్ప్ చేయాలి ఒకటి, లేదంటే మీరు మనీ స్ట్రగుల్స్లలో ఏమన్నా ఉంటే మీకు హెల్ప్ చేయాలి ఒకటి. ఇది చూడండి, అన్ని పెంటికల్సే వచ్చాయి. ఇంకా చూడండి, మీకు మనీ ఇవ్వాలి, మీకు మనీ సంపాదించేటువంటి మార్గాలు చూపించాలి. ఇంకో మీకు ఆకస్మిక ధనప్రాప్తి కూడా కలగబోతుంది అని ఎన్నెన్ని అన్ని మనీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారండి. కంగ్రాలేషన్స్. లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మీ పర్సన్ అంటే కంట్రీస్లో ఉండొచ్చు, స్టేట్స్లో ఉండొచ్చు, లేదంటే సిటీస్లో ఉండొచ్చు, లేదంటే ఇంకా లాంగ్ డిస్టెన్స్ ఒకే ఇంట్లో ఉండి కూడా చాలా దూరంగా ఉంటాయి మనసులు. అలాంటి వారు కూడా తీసుకోవచ్చండి ఇది. వాళ్ళైతే ఇవన్నీ ఆలోచిస్తారు కానీ మ్యూట్లో ఉంటారండి, మీకు చెప్పరు.
ఓకేనండి, మీకు చెప్పరు. మీరు చాలా మంచి వ్యక్తులు, మీరు చాలా మంచి వ్యక్తులు, గుణవంతులు, మీరు అన్నీ ఉండేటువంటి ఐశ్వర్యవంతులు. అంటే మీ మాట మంచిది, గుణం మంచిది, అందంగా ఉంటారు, 10 మందికి కలుపుగోలుగా ఉంటారు, ఫ్రెండ్లీగా ఉంటారు, చాలా మంచి నేచర్ అన్నట్లు మీది. ఉన్నంతలా 10 మందికి సహాయం చేస్తారు. మీరు ఒక ధనలక్ష్మిలాగా అనిపిస్తున్నారండి వాళ్ళు. అంటే ధనవంతుల్లాగా అనిపిస్తున్నారు, ఐశ్వర్యవంతుల్లాగా అనిపిస్తున్నారు. ఇక చూడండి, అన్ని పెంటికల్స్ అంటే మీ గురించి చాలా చాలా పాజిటివ్గా వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి. ఇది పెంటికల్స్. కానీ ఇవన్నీ ఆలోచించి ఏవి చెప్పరు వాళ్ళు, మ్యూట్లో ఉంటారు. ఇక చూడు, నిద్రలు కూడా లేకుండా ఆలోచిస్తూ ఉన్నారు. మీరు కలలు కూడా పోతున్నట్టున్నారు. ఏమోనండి, ఎవరిదో మళ్ళీ ఈ రీడింగు. అగో ఏమీ తెలియనట్టు ఇప్పుడు గంభీరంగా హుందాతనంగా ఉంటారు మళ్ళీ. ఓకేనా? సరే అండి, ఇంతటితోటి వాళ్ళకి ఒకవేళ మనం ఇంకా రీడింగ్ కంటిన్యూ చేయాలంటే మీతో మాట్లాడినందుకు వాళ్ళకి చచ్చినంత పని అవుతుంది. లేదంటే చాలా ఇబ్బంది పడిపోతున్నారు మనకి. ఏంటంటే అసలు వాళ్ళకి మీరు మనీ మైండెడ్గా మారారు. ఈ టోటల్గా చూసి ఇప్పటి కాలం చూసి ఇంకొక మాట ఏమనుకుంటారంటే మొత్తం మనీ మైండెడ్గా మారారు మీరు మొత్తం మీద. లేకుంటే కాస్త మనీ తీసుకొని మీ దగ్గరికి రావాలి. మనం ఇంతటితోటి ఎండ్ చేద్దాము. లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మీ పర్సన్ మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి వాళ్ళకి హార్ట్ చక్ర ఓపెన్ అయింది, కంపల్సరీ మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ రీడింగ్ ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. ఎందుకంటే మనము లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు అనేటువంటి తీసుకున్నాం. వాళ్ళు the fool card తొందర లోపలనే మీ దగ్గరికి రావాలి. మీరు ఒక ఎంప్రెస్ లాంటి పర్సన్స్. ఓకేనండి, మీరు ఒక ఎంప్రెస్, ఒక రాజు రాణి లెవెల్లో వాళ్ళకి అనిపిస్తూ ఉన్నారంటండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనకు అన్ని కార్డ్స్ చెప్పుకున్నాం కదా, ఒకసారి చెక్ చేసుకుందాము. ఇవి the hanged man, three of cups. Okay అండి, మనం రీడింగ్ ఇంతటితో ఎండ్ చేద్దాము. అసలు రీడింగ్స్ ఇవ్వడానికి నాకు టైం కుదరట్లేదు. ఏ టైంలో ఇవ్వాలో, ఏ టైంలో అమ్మవారు పని చేయాలో అర్థం కావట్లేదండి. అసలు ఎక్కడ పోయినాయి డివైన్ కార్డ్స్? అయ్యో రామ. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఓకే అండి, thank you so much.
ఏ టైంలో రీడింగ్ ఇవ్వాలో నాకు అర్థం అవ్వట్లేదండి. బాగా అమ్మవారి పనులల్లో మునిగిపోయినా. ఇప్పుడు ఈ రుక్కన్నపల్లి కనకదుర్గమ్మ టెంపుల్ గురించి ఈ ఛానల్ పెట్టాను కదండి, అదొకటి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ కాలనీలో కూడా ఉపాధ్యక్షురాలుగా ఉన్నందుకు ఇక్కడ కూడా బాధ్యతలు నిర్వహించాల్సి వస్తుంది. అందుకనే మీకు వీడియోస్ కూడా చేసి అందించలేకపోతున్నాను, క్షమించండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరు నా వీడియోస్ గురించి కొంతమంది అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు, అడుగుతూ ఉన్నారు ఏంటి వీడియోస్ రాలేదని. వాళ్ళందరికీ thank you so much అండి. నా వీడియోస్ కోసం చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఆస్క్ your angels అంటండి. ఎస్, మీరు ఏంజల్ గైడెన్స్ తీసుకొని తప్పకుండా మీకు ఎస్ అని అంటుంది. ట్రస్ట్, నమ్మనంటే నమ్మండి. మీరు వెనకడుగు వేయడానికి not the right time అంటండి. కాంప్రమైజ్ అంటే కాండి. Within the next few months take action. ఇప్పటి నుంచే మీరైతే యాక్షన్ తీసుకోండి. మీకు within the few months లోపల మీ రిలేషన్ చక్కబడబోతుంది. మీ ఇద్దరి మధ్యలో ఏవైనా ఉంటే చక్కబడబోతున్నాయి. మనం ఏంజల్ కార్డ్స్ అయితే చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. 3 అండి, 2, 1, 4, 3, 2 టైమ్స్ 3 వచ్చిందండి. 4 44 33, 333 వచ్చిందండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. 0. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓకే అండి, thank you so much అండి. 2 వచ్చిందండి, ఇప్పుడు 333 వచ్చింది. మనకు గురువు అనుగ్రహం కంపల్సరీ ఉందండి. Thank you so much అండి. మీరందరూ ఒకవేళ ఇప్పుడు నేను రీడింగ్లు ఇవ్వలేకపోతున్నాను, క్షమించండి. నాకు టైం ఉన్నప్పుడు మీకు ఇస్తాను. మీరు నాకు కాల్స్ చేయకుండా మెసేజ్ చేయండి. మీ మెసేజ్ చూసుకొని నేను మీకు మెసేజ్ చేస్తానండి. Thank you so much అండి. ఒకవేళ మీకు అమ్మవారికి చీర కట్టించడానికి ఒకవేళ మీరేమైనా అమౌంట్ ఇచ్చుకోదలిస్తే ఇచ్చుకోవచ్చండి. అమ్మవారికి చీర కట్టించడానికి ఇవాళటికి రేపటికి నేను ఇచ్చానండి. ఒకవేళ మీరు ఎవరైనా దాతలు ఇస్తే కంపల్సరీగా అమ్మవారికి ఆ పూజ స్టోర్ వాళ్ళకి చెప్పి అక్కడ అమ్మవారికి కట్టించే విధంగా చూస్తున్నానండి. Thank you so much అండి. ఎందుకంటే కాలనీలో ఉండవలసి వస్తుంది, అక్కడ వేరే వాళ్ళను విలేజర్స్ని అరేంజ్ చేశానండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. సర్వేజను సుఖినో భవంతు.